Praise the Lord. Hello my viewers, good morning. Welcome back to my channel Sudha's Smart Kitchen and Vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి ఈ సీజన్లో దొరికే తాటికాయతో తాటి రొట్టె చూసేద్దామా మరి త్వర త్వరగా. చూస్తున్నారు కదా, నేను ఈ తాటి రొట్టెని బియ్యం రవ్వతో చేస్తున్నాను అనమాట. ఒక రెండు గంటల ముందు బియ్యం రవ్వని కొంచెం కొంచెంగా నీళ్లు తీసుకుని ఇలా తడి పొడిగా కలిపి ఉంచుకోవాలన్నమాట. రెండు గంటల ముందు అయితే మనకి చక్కగా నానుతుంది, రొట్టె కూడా బాగా వస్తుందన్నమాట. బియ్యం రవ్వని ఎంత తీసుకున్నానో చూస్తున్నారా, తాటి గుజ్జును కూడా అంతే తీసుకున్నాను అనమాట. బెల్లం కూడా అలాగే తీసుకున్నాను, కొంచెం కొబ్బరి అనమాట. ముందుగా తాటికాయని కొంచెం ఒక బరువైన దాని బరువైన కర్రతో కొంచెం కొట్టుకుంటూ కొంచెం మెత్తగా వచ్చే వరకు అలా ఆ కర్రతో కొంచెం చిన్నగా పైన చిన్న కర్రతో అయినా పప్పు గుత్తితో అయినా కొంచెం ఇలా అంటుంటే అది పలుపంతా మనకి మెత్తబడుతుంది అనమాట. కాయంతా మెత్తబడుతుంది. తర్వాత పైన ఉన్న బ్లాక్ లేయర్ అంతా తీసేసుకుని చూస్తున్నారు కదా, ఇలాంటి దాన్ని తీసుకుని ఇలా తాటికాయ లోపల ఉన్న గుజ్జంతా తీసేసుకోవాలన్నమాట, పీచు రాకుండా. ఒక పెద్ద గిన్నె తీసుకుని తీసుకున్నవన్నీ ఈ గిన్నెలో కలుపుకుంటాను. ముందుగా తాటికాయ గుజ్జుని తీసుకున్నాను. తర్వాత ముందుగా నానబెట్టుకుని ఉంచుకున్న బియ్యం రవ్వ కూడా వేసేసుకుంటున్నాను. తర్వాత బెల్లాన్ని వేసుకుందాము. బెల్లాన్ని ఇలా చిన్నగా కట్ చేసుకుంటే మనకి పిండిలో బాగా కలుస్తుందన్నమాట త్వరగా. తర్వాత కొబ్బరి కూరని కూడా వేస్తున్నాను. వేసుకున్న పదార్థాలన్నీ బాగా కలిసేటట్టు కలుపుకుందాము. ఒక స్పూను నెయ్యి కూడా వేసుకుని కలుపుకుంటే చాలా రుచిగా ఉంటుంది. వేసుకున్నవన్నీ బాగా కలుపుకున్న తర్వాత రొట్టె వేసుకోవటానికి సరిపడగా పాన్ తీసుకుని నూనె వేసుకున్నాను. నేనైతే వేరుశనగ నూనె వేసుకున్నానండి. ఏ నూనె అయినా బాగానే ఉంటుంది ఈ తాటి రొట్టెలోకి. ఇలా కలుపుకున్న పిండి అంతా పాన్లో వేసేసుకుని ఆయిల్ కూడా పైకి వచ్చేటట్టు ఇలా అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట.
నేను తీసుకున్న తాటికాయలో అంత తీపి లేదనమాట. అందుకని బెల్లాన్ని రవ్వ ఎంత తీసుకున్నానో బెల్లాన్ని కూడా అంత వేసుకున్నాను అనమాట. మీరు తీసుకున్న కాయను బట్టి బెల్లం కొంచెం తగ్గించుకోవాలో కొంచెం వేసుకోవాలో దాన్ని బట్టి చూసుకుని వేసుకోండి. మూత పెట్టుకుని స్టవ్ మంటను తక్కువలోనే పెట్టుకుని రొట్టెను ఉడికించుకోవాలన్నమాట. తాటికాయలు చాలా పోషకాలు ఉంటాయి అన్నమాట. చాలా విటమిన్స్ కూడా ఉంటాయి. అందుకని తప్పకుండా చేసుకోవాలన్నమాట. చూస్తున్నారా, చక్కగా ఉడికిపోతుంది తాటి రొట్టి. ఇలా చిన్న మంట మీదే ఉడికించుకోవాలన్నమాట. రొట్టె చివర్లు రంగు మారే వరకు ఇలాగే ఉడికించుకోవాలి. ఓ చూస్తున్నారు కదా, అంచులు కలర్ మారిపోతుంది, అంటే చక్కగా కాలినట్టు అనమాట. దగ్గర దగ్గరగా ఇరవై నిమిషాల పైనే టైం పట్టిందనమాట. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేసుకుని చల్లారిన తర్వాత అటువైపు తిప్పుకుందాము. రొట్టె బాగా చల్లారిన తర్వాత చివరలు కొంచెం ఇలా అనుకుని వేరే ప్లేట్లోకి తిరగేసుకోవాలన్నమాట. చూస్తున్నారా, ప్లేట్లోకి తిరిగేసాను. బెల్లం వేసుకున్నాం కదా, అందుకనే ఆ బెల్లం అలా మాడులాగా అనిపిస్తుంది అనమాట. కానీ తాటి రొట్టెకి ఆ మాడుంటేనే రుచి అన్నమాట.